పనిలేని పెద్ద మనిషి పిల్లి తల గొరిగినట్టు నాకేం పనిలేక ఇట్లాంటి పనులు చేస్తున్నాను. ఇంట్లో ఒక గెనిసిగడ్డకి చిన్నగా మొలకలు వచ్చినాయి అనమాట. అది తీసుకెళ్లి వాటర్ లో పెట్టాను. నాలుగైదు రోజులకి అది బాగా చెట్టులాగా వచ్చేసింది అనమాట. ఇది మనీ ప్లాంట్ లాగా పైకి అల్లుకుంటదంట. దీని ఆకులు కూడా మనకి కొంచెం మనీ ప్లాంట్ ఆకులు లాగే ఉంటాయి. బట్ దీన్ని ఇప్పుడు ఎక్కడ పెట్టాలనేది నా క్వశ్చన్ మార్క్. ఆలోచించి ఇంట్లో మంచిగా ఎక్కడన్నా సెట్ చేసి కొంచెం పైకి అల్లించాలి దీన్ని. ఇవాళ సండే కదా, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? మా ఇంట్లో అయితే ఏం లేదు. ఏం లేదంటే ఏం లేదు, అసలు ఇవాళ నేను కర్రీయే చేయలేదు. సరే పిల్లలకన్నా కొంచెం దద్దోజనం లాగా చేసి పెడదామని చెప్పేసి వాళ్ళ కోసం అయితే దద్దోజనం కలుపుతున్నా. మాకు ఆవకాయ పచ్చడి ఉంది, ఆవకాయ పచ్చడి వేసుకొని తినేస్తాం ఇంక ఈ పూటకి. మా పిల్లలు ఏంటంటే దద్దోజనంలో ఎక్కువగా దానిమ్మ గింజలు వేస్తే ఇష్టంగా తింటారు, లేకపోతే అంత ఇష్టంగా తినరు. సో అందుకని నేను ఒక ఫుల్ దానిమ్మ వేసేస్తాను. దద్దోజనం కలపడం కూడా అయిపోయింది. ఇద్దరికి బౌల్స్ లో వేసి స్పూన్లు వేసి ఇచ్చామంటే వాళ్ళే హ్యాపీగా తినేస్తారు, నేను కూడా పెట్టాల్సిన పని లేదు. స్కూల్ కి వెళ్తున్నప్పటి నుంచి మా జాషి కూడా తనంతట తనే తినేస్తుంది.